Munipampula మాజీ సర్పంచ్ ఎండి జహంగీర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక చైతన్యపూరితమైనటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈ ప్రారంభానికి విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మా గురువర్యులు డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారు, అలాగే అందరి హృదయాల్లో వాస్తవంగా సుద్దాల అశోక్ తేజ గారిని ఎవరు చూసి ఉండరు, కానీ వారి పేరు మాత్రం మారుమోగిపోతూ ఉంటుంది. ఎందుకంటే వారి పాటలు, వారి సాహిత్యము, వారి యొక్క కుటుంబ నేపథ్యము, సుద్దాల హనుమంతు గారు అంటే మునిపంపులో తెలియనటువంటి వారు ఎవరు లేరు. వారి కుమారులు రాష్ట్ర జాతీయ స్థాయిలో అనేక అవార్డులని తీసుకొని సినీ గేయ రచయితగా, అభ్యుదయ కాముకులుగా ఈరోజు మన గ్రామానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే గుమ్మిరామరెడ్డి గారి గురించి తెలియదు కాదు, ఎంతో మంది పేద పిల్లలకు ఎంతో మందికి సహాయ సహకారాలు అందించి అది విద్యపరంగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాల్లో వారితో సహాయం తీసుకున్నట్టు వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పట్టుకోను వాటర్
అందులో నేను కూడా ఒకరిని.
వాటర్ తాగుతా పట్టుకోను.
కాబట్టి మన గుమ్మిరామిరెడ్డి గారు గురించి నేను ప్రారంభంలో చూసినప్పుడు వారు చాలా విజ్ఞానఖని, వారు చాలా అద్భుతమైనటువంటి ఆలోచన పరులు. వారు మన గ్రామంలో మన గ్రామ అల్లుడైనా నేను వారితో వేదిక పంచుకోవడం మొదటిసారి. మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రభాకర్ గారు, ఏసీపీ గారు, మీకు తెలుసు, వారి నాన్నగారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. నకరికల ప్రాంతంలో ఉద్యమ నిర్మాణంలో అత్యంత కీలక పాత్ర పోషించారు. నేను నకరికల్లో ఉన్నప్పుడు షాపింగ్ కాంప్లెక్స్కు వారి నాయనగారు పేరు పెట్టాను. మన గ్రామ వాస్తవ్యులు ప్రభాకర్ గారు చాలా సౌమ్యులు, ఇప్పటికీ సర్వీస్లో ఉండి అనేక రకాల సేవలు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామ మొదటి ఎంపీటీసీ ఎస్ఐ ఇప్పుడు హయత్ నగర్ గంటపాక నరసింహ గారు, వారు అనేక సహాయ సహకారాలు గ్రంథాలకు అందించారు. చాలామంది పెద్దలందరూ కూడా వేదికపై ఉన్నారు. నేను ఒక విషయం చెప్పి ముగిస్తాను.
మన గ్రామం ఇది విద్యావంతుల నిలయం. ఇది చాలామంది ఇక్కడ ఉద్యోగులు ఉన్నారు. ఒక రకంగా రామన్నపేట మండలంలో అత్యధికంగా ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి మొట్టమొదటి విలేజ్ మన Munipampula. ఇక్కడ పోలీసులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, రకరకాల రంగాల్లో రాణించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందుకే Munipampula అనగానే ఒక పెద్ద గౌరవంగా చూస్తుంటారు Munipampula. ఇంకా అలాంటి గ్రామంలో పుట్టినందుకు నేను కూడా ధన్యజీవిని. ఒక మహత్తరమైనటువంటి ఉద్యమాలు జరిగినటువంటి కేంద్రం ఇక్కడ. రాజకీయాలు వేరైనా ఇక్కడ ప్రజలు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎన్నికల తర్వాత అందరూ హ్యాపీగా కలిసి ఉంటారు. చాలా వాల్యుబుల్ విలేజ్. రాజకీయాలు చాలా మంది మనసులో ఉంటాయి, కానీ రాజకీయాలే మాట్లాడరు. గ్రామ అభివృద్ధి విషయంలో అందరూ కలిసి పనిచేస్తారు. ఇది నేను స్వయంగా చూసినటువంటి అనుభవం. అందుకే ఈ గ్రామంలో ఒక గ్రంథాలయం కావాలి. అసలు నేను యువజన రంగంలో పనిచేస్తున్నప్పుడు కూడా గ్రంథాలయాన్ని, సుందరయ్య గ్రంథాలయాన్ని ప్రారంభించాం. కొద్ది కాలం నడిచింది. నేను సర్పంచ్ అయిన తర్వాత ఆదర్శ గ్రంథాలయం పెట్టాం. అది కూడా పూజ్యులు విఠలాచార్య గారి యొక్క వారే ప్రారంభించారు. ఆ రోజు గుర్రం యాదిరెడ్డి గారు ఎమ్మెల్యే, వారిద్దరు ముఖ్య అతిథులుగా వచ్చారు. అప్పుడు నన్ను ఒక మాట అన్నారు మా గురువు గారు విఠలాచార్య గారు, జహాంగీర్ బాగానే ప్రారంభిస్తున్నావు, ఇది ఆదర్శ గ్రంథాలయం, అదృశ్య గ్రంథాలయం కాకుండా చూడమని అన్నారు నన్ను ఆ రోజు. నిజంగా నేను ఉన్నంత కాలం దాన్ని అద్భుతంగా నడపగలిగాను. తర్వాత నా పీరియడ్ అయిన తర్వాత కొద్ది కాలం తర్వాత అది మూతపడిపోయింది, అదృశ్యమైంది. అందుకే ఇప్పుడు గ్రంథాలయం ప్రారంభమైంది. నాకు తెలిసి దీనికోసం ప్రత్యేకంగా భవనమే కట్టారు కాబట్టి ఇది అదృశ్యం కాదు. దీని వెనకాల చాలా శ్రమ ఉంది, చాలా కష్టపడ్డారు. నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా చేయి వేశారు ఇందులో, అంతో ఎంతో ఎంతో అంత చేయి వేశారు. ఇది గ్రామం యొక్క గొప్పతనం. అందుకే అందరి భాగస్వామ్యం ఉంది కాబట్టి ఇది మా లైబ్రరీ అని చెప్పి అనుకుంటారు. ఎవరు కడితే ఏదో ఎవరితో అనుకుంటారు. అందుకే ప్రతి ఒక్కరి శ్రమ ఉంది ఇందులో లైబ్రరీలో. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అందుకే ఒక మంచి గ్రామం, ఒక అద్భుతమైనటువంటి సాయుధ రైతాంగ పోరాటం జరిగినటువంటి గ్రామం ఈ గ్రామం. నాటి ఆనవాళ్ళు ఇప్పటికి ఉన్నాయి. వాళ్ళ పిల్లలందరూ కూడా సాయుధ పోరాటంలో పాల్గొన్న దళనాయకుల కుటుంబాల పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. అందుకే దీని బేస్ చాలా వాల్యుబుల్ బేస్. అలాంటి గ్రామం ఇప్పటికీ సురక్షితంగా ఉన్నది, చాలా పద్ధతిగా నడుస్తూ ఉంది, క్రమశిక్షణగా ఉన్నది. మిగతా గ్రామాల కంటే చూసినప్పుడు మా గ్రామంలో క్రైమ్ రేటు కూడా తక్కువ ఉన్నది. ఇది గ్రామం యొక్క గొప్పతనం. అందుకే నేను ఒక మీ అందరికి అప్పీల్ ఏమిటంటే అందరం కలిసి ఉందాం.
రాజకీయాలు, సమస్యలు, వివిధ సిద్ధాంతాలు అనేక రకాలుగా ఉంటాయి. కానీ ఒక ఇష్యూ వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. ఆ రకంగా మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. చివరిగా ఇది రాజకీయ వేదిక కాదు, నేను ఒక అప్పీల్ చేశాను, చేస్తున్నాను. నేను ఈ గ్రామస్తుడిని, ఈ గ్రామంలో పుట్టాను. మా నాయనగారు కూడా ఉద్యమంలో పనిచేశారు. మా నాయనగారి సహచరుడు ఉయ్యాల లక్ష్మణ్ గారు, మాజీ సర్పంచ్ గారు, తొంభై నాలుగు సంవత్సరాల వయసులో ఇప్పటికీ పరుగులు తీస్తూ ఉంటారు. వారి వేదిక మీద ప్రత్యక్ష సాక్షి. నేను నిన్నను మా నాయనగారు పంతొమ్మిది వందల డెబ్బై అరవై తొమ్మిది డెబ్బై ప్రాంతంలో తీవ్రమైనటువంటి కరువు పరిస్థితులు వచ్చినప్పుడు పార్టీ పిలుపు మేరకు జొన్నల లారీని అడ్డగించి ఆపి జొన్నలని పేదలకు పంపిణీ చేశారు అని చెప్పని మాకు బొందల చంద్రారెడ్డి గారు చెప్పారు. ఈ మధ్యకాలంలో మూడు రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అందుకే ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి వాళ్ళం. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, ముప్పై ఐదేళ్ళు ఉద్యమాల్లో పనిచేయబట్టి. దయచేసి మీ అందరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అందరూ కూడా నేను మీ వాడిగా స్వీకరించండి, నన్ను జహాంగీర్గా చూడండి, నన్ను నన్నుగానే చూడండి. ఆ రకంగా నన్ను ఈ గ్రామం ఆశీర్వదించాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
మన గ్రామ మాజీ సర్పంచ్ ఎండి జహంగీర్ గారు ఈ యొక్క గ్రంథాలయానికి వారు చాలా తోడ్పాటునివ్వడం జరిగింది. ఒక భరోసా, ఒక ధైర్యం, మీరు చేయగలుగుతారు. మన గ్రామంలో గ్రంథాలయం అనేటువంటిది ఉండాలి, దానికోసం మీరు ప్రయత్నం చేస్తే మీరు ఎక్కడా కూడా విజయం సాధించకుండా ఉండరు, మీరు ప్రయత్నం చేయండి అని మాకు ముందుకు నడిపించి మాకు సహకరించినటువంటి జహాంగీర్ భాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రముఖులు మాట్లాడే ముందు వేదిక మీదకి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా వారి యొక్క వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాలు తగ్గకుండా, ఎందుకంటే ప్రముఖులు ఉన్నారు, ప్రముఖులు తర్వా మాట్లాడిన తర్వాత మాట్లాడితే బాగుండదు కాబట్టి సమయం కూడా ఎక్కువ లేదు. ఇప్పుడు అందరూ మాట్లాడేటప్పుడు వేదిక మీద అందరూ ఒక రెండు నిమిషాల టైం అనుకొని మాట్లాడాల్సిందిగా ముందుగా మన ఎంపీటీసీ గాదె పారిజాత గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ మనం గ్రంథాలయం ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు కూరెల విఠలాచార్య సార్ గారికి, అదేవిధంగా మన సుద్దాల అశోక్ తేజ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఈరోజు గ్రంథాలయంని ఓపెనింగ్ చేసుకున్నాము. ఇంత మంచి గ్రంథాలయం ఓపెనింగ్ గ్రంథాలయం ఇక్కడ Munipampula గ్రామంలో చేయాలని వచ్చిన ఫస్ట్ థాట్ ఎవరికి వచ్చిందో కానీ వాళ్ళకైతే హార్ట్ఫుల్ గా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మన ఊర్లో గ్రంథాలయం లేదు. ఎంతో మంది విద్యార్థులు బయట నల్గొండకు అట్లా వెళ్ళి మనం కోచింగ్ తీసుకొని చదువుకుంటాం. ఇంత మంచి అవకాశాన్ని ఇక్కడ కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వేదిక ముందు కూర్చున్న మహిళా సోదరీమణులకు, Munipampula యువకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రంథాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. పక్క ఊర్ల వాళ్ళకు కూడా మనకు ఇక్కడ చదువుకునే అవకాశం ఉంది కాబట్టి ఇంత మంచి అవకాశం ఉన్న మనము ఉపయోగించుకొని మీరు మంచి జాబ్స్ కొట్టాలని మీ అందరినీ నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Munipampula అంటేనే మన జహాంగీర్ అన్నగారు చెప్పారు, ఇక్కడ Munipampula గడ్డ ఉద్యోగాల అడ్డ. అది మనం తగ్గకుండా మనము చదివి మంచి ప్రయోజకులు కావాలని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.